విశాఖలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు.
11వ తారీఖు రెడీగా ఉండండి.
11 బాగుందంటే 9వ తారీఖు చాలా బాగుంది అంటున్నారు. నేను ఒకరిద్దరితో మాట్లాడాను, చాలా అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం ఉందంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వాళ్ళకి అలాగే రాష్ట్రానికి కూడా మంచి జరగాలి. ఒక రాజు స్థానంలో కూర్చుంటున్నటువంటి సమయం కాబట్టి ఆదివారం 9వ తేదీ కాదు సార్, నేను ఇస్తున్నా, ఆదివారం 9వ తేదీ సాయంత్రం 4:48 ఒక బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం ఉంది.
ఏమన్నా అది 11th నా బర్త్డే.
ఇది ముఖ్యమంత్రి గారికి మంచిది, అలాగే రాష్ట్రానికి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేటటువంటి కోరికతో ఉన్నాం. ఇప్పటికే అభివృద్ధి దిశలో మనం పయనిస్తున్నాం కాబట్టి మరింత గొప్పగా అభివృద్ధి రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో అంటే రాజు స్థానంలో, వాళ్ళు ఎలాగో అది ఒక రాష్ట్రం అంటే రాజు స్థానంలో చూస్తారు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి ఇది కాబట్టి ముహూర్తం 9వ తేదీ ఆదివారం సాయంత్రం 4:48 బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం ఉంది. సో ఏర్పాటు చేసుకుంటారా లేదనేది తర్వాత విషయం, వారు ఏ ముహూర్తం చూస్తారనేది. నేనైతే మాత్రం ఈ ముహూర్తం చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నాను. ఏర్పాటు చేసుకోవచ్చా మరి?
ఏమో నేనైతే 11 అనుకున్నాను, నా బర్త్డే డేట్.
మీరు 11 మీ బర్త్డే కాబట్టి అనుకున్నారా?